Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు మనం సమ్మర్లో చేసుకునే 3 రకాల రెసిపీస్ అలాగే కస్టర్డ్ పౌడర్ని కూడా చూద్దాం. ఇందులో మన మొదటి recipe edible gum milk shake. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ గోంద్ కటిరా వేసుకోవాలి. దీన్నే బాదం గమ్, ఎడిబుల్ గమ్ అని కూడా అంటారు. మీరు నలుగురికి సరిపోయేలాగా చేసుకోవాలనుకుంటే 1 టీ స్పూన్ ఎడిబుల్ గమ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 200 ml water కూడా వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి 1 టీ స్పూన్ ఎడిబుల్ గమ్కి 200 ml water కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిని రాత్రంతా నానబెట్టుకోవాలి. లేదంటే మీరు మధ్యాహ్నం చేసుకోవాలి అనుకున్నట్టయితేనా మార్నింగ్ నానబెట్టుకుని ఆఫ్టర్నూన్ చేసుకోవచ్చు. 5-6 గంటల సేపు నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా 5-6 గంటల సేపు తర్వాత చెక్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఐస్ క్రష్ లాగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఈ మిల్క్ షేక్ని చేసుకోవడం కన్నా ఒక గంట ముందుగానే సబ్జా గింజలను కూడా తీసుకుని నానబెట్టుకోవాలి. ఈ సబ్జా గింజలు గంట లేదా అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ చేసుకునే గ్లాసెస్ 2 తీసుకొని అందులో మనం నానబెట్టుకున్నటువంటి గోందు కటిరా ఒక్కొక్క గ్లాస్లో 2 టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజల్ని కూడా ఒక్కొక్క గ్లాస్లో 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాల పాటు వేడి పాలల్లో నానబెట్టుకున్నటువంటి కుంకుమ పువ్వును కూడా ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున తీసుకుని ఈ గ్లాసెస్లో వేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి పాలని ఈ గ్లాస్ ఫుల్గా వేసుకోవాలి. అంటే 200 ml మిల్క్ని వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇక ఫైనల్గా ఒక్కొక్క గ్లాస్లో ఒక్కొక్క టీ స్పూన్ హనీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎడిబుల్గా మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేయండి. ఈ సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన ఈ ఎడిబుల్ గమ్ మిల్క్ షేక్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం చేసుకునేది కస్టర్డ్ పౌడర్. ఈ కస్టర్డ్ పౌడర్ ఒకసారి చేసుకున్నట్టయితే 6 మంత్స్ వరకు పాడైపోకుండా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్పు షుగర్ వేసుకోవాలి. 2 యాలకులు కూడా వేసుకోవాలి. అందులో కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్కి బదులుగా నేను కుంకుమ పువ్వు వాడుతున్నాను. దీన్ని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్పు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో మీకు కావాలనుకుంటే హాఫ్ టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవచ్చు. వెనీలా ఎసెన్స్ వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేయవచ్చు. ఇది లేకపోయినా యాలకులు వేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవరే వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా స్మూత్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ బయట కొనడం ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇందులో మనం వెనీలా ఎసెన్స్ని స్కిప్ చేయవచ్చు. ఫుడ్ కలర్ వాడడం ఇష్టం లేని వాళ్ళు ఇలా కుంకుమ పువ్వు కూడా వాడుకోవచ్చు. ఈ పౌడర్తో మనం స్వీట్స్ సంబంధించిన రెసిపీస్ చేసుకుంటాం కాబట్టి వెనీలా ఎసెన్స్ వాడకపోయినా ఇందులోనే యాలకులు వేసి పౌడర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పొడిని మీరు జల్లించి పెట్టుకోవచ్చు, లేదా జల్లించకపోయినా అలాగే కూడా వాడుకోవచ్చు. ఈ కస్టర్డ్ పౌడర్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పౌడర్ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసినట్టయితే త్వరగా చల్లారిపోతుంది. ఈ పౌడర్ చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్నట్టయితే 6 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్తో Fruitcustard ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో అర లీటర్ పాలు పోసుకోవాలి. అందులో నుంచి పావు కప్పు పాలని పక్కన తీసి ఉంచుకోవాలి. ఆ పాలల్లో 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నేను కస్టర్డ్ పౌడర్లో ఫుడ్ కలర్ వేయకుండా దాని బదులుగా కుంకుమ పువ్వు వేశాను. అందుకని ఇది లైట్ ఎల్లో కలర్లో ఉంది. పాలల్లో ఉడికిన తర్వాత మంచిగా ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇలా ఉండలు లేకుండా కలిపి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలని కాచుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పాలని సిమ్లో ఉంచుకొని గరిటెతో కలుపుతూ మీగడ కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాలల్లో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలల్లో వేసి కలుపుకోవాలి.
పాలల్లో వేసిన తర్వాత కొంచెం చిక్కబడే వరకు గరిటెతో కలుపుతూనే ఉండాలి. నేను కస్టర్డ్ పౌడర్ చేసిన తర్వాత జల్లించుకోకుండా ఆ పౌడర్ని అలాగే ఎయిర్ టైట్ జార్లో వేసుకున్నాను. కాబట్టి అక్కడక్కడ కొద్దిగా కుంకుమ పువ్వు, యాలకల గింజలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలని మీగడ కట్టకుండా గరిటెతో కలుపుతూ చల్లార్చుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని సర్వింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా సర్వింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి యాపిల్ ముక్కలు, ద్రాక్ష ముక్కలు, కొద్దిగా దానిమ్మ గింజలు వేసి ఒకసారి బాగా కలుపుకొని 2 నుంచి 3 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తింటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన నెక్స్ట్ రెసిపీ కుల్ఫీ. ఈ కుల్ఫీ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 10 బాదం, 7-8 క్యాజూ నట్స్, 7-8 వాల్నట్స్, 2 యాలకులు కూడా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత అందులోనే 6-7 క్యాజూ నట్స్, 6-7 ఆల్మండ్స్, కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసి మళ్ళీ ఒకసారి బరకగా పొడి చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా రెండవసారి ఈ విధంగా బరకగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో 50 ml పాలను కూడా పోసి ఈ కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక బౌల్లో అర లీటర్ పాలు పోసి వీటిని ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పాలు కొద్దిగా చిక్కబడే వరకు ఈ విధంగా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ పాలు కొద్దిగా చిక్కబడిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. లేదా మీరు కొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం పాలల్లో కలిపి పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ని ఇందులో వేసుకోవాలి.
ఈ కార్న్ఫ్లోర్ని పాలల్లో వేసే ముందు ఒక్కసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఈ విధంగా చిక్కబడే వరకు ఉడికించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం బాగా చల్లబడిన తర్వాత ఇలాంటి మౌల్డ్స్లో వేసుకోవాలి. ఇలాంటి కుల్ఫీ మౌల్డ్స్ లేనట్టయితేనా మనం చిన్న చిన్న గ్లాసెస్లో వేసుకొని అందులో స్పూన్ కానీ ఫోర్క్ కానీ కూడా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత వీటికి మూతలు పెట్టి ఫ్రిడ్జ్లో 6-7 గంటల సేపు పెట్టుకోవాలి. లేదా రాత్రిలో ఇది రెడీ చేసుకొని నైట్ టైం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ వాడుకోవచ్చు. తర్వాత వీటిని డీమోల్డ్ చేసే ముందు ఈ విధంగా నీళ్ళల్లో 10 నుంచి 15 సెకండ్ల పాటు పెట్టి తర్వాత తీయాలి. అలా తీసుకున్నట్టయితే ఇవి ఈజీగా వస్తాయి. లేనట్టయితే ఇవి అంటుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి 10 సెకండ్ల పాటైనా కనీసం చల్లటి నీటిలో పెట్టి తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి. నేను చెప్పినటువంటి ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసినట్టయితే మీకు కూడా ఈ కుల్ఫీ ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ రెసిపీస్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.